నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 96. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. manchimaata. మనసులో అశాంతి ఉంటే ప్రతి విషయం గందరగోళంగానే అనిపిస్తుంది. అనుదినమశాంతి ఉన్నచో మనసులోన ప్రతి విషయము గందరగోళమతిశయించు అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి సంతసముగ జీవించుము శాంతి కలిగి. సంతసముగ జీవించుము శాంతి కలిగి.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.